ఏళ్ల తరబడి ప్రసారమవుతున్న మన తెలుగు బుల్లితెరపై వచ్చే సీరియల్స్ని ఆదరించని ప్రేక్షకుడు ఉండడు అని అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఒక్కొక్క సందర్భంలో అయితే సినిమాలో నటించిన హీరోయిన్ అయినా మర్చిపోతారేమో కానీ ఏళ్ల తరబడి ప్రసారమైన సీరియల్స్లో నటించిన హీరోయిన్లు కావచ్చు, అదే వాళ్ళు కొన్నేళ్ల తర్వాత కనిపిస్తే ఓ ఈమె ఆ సీరియల్లో నటించిన హీరోయిన్ కదా అని టక్కున గుర్తుపెట్టేసుకుంటాము, గుర్తుపడతాము కూడా. దానికి గల కారణం అంతగా సీరియల్ ప్రభావం ఉంటుంది ప్రతి ప్రేక్షకుడి మీద. ఎందుకంటే ఏళ్ల తరబడి ప్రసారం అవుతూ ఉండడంతో అందులోనూ వాళ్ళు పోషించే పాత్రలతో బాగా కనెక్ట్ అయిపోతూ ఉంటారు. అలా సీరియల్ యాక్ట్రెస్లుగా మన తెలుగు బుల్లితెర రంగంలో మంచి గుర్తింపు సంపాదించుకున్న అప్పటి యాక్ట్రెస్లు ఎందరో ఉన్నారు. అలాంటి వారిలో ఒకరే సీరియల్ నటిగా, హీరోయిన్గా మంచి గుర్తింపు సంపాదించుకున్న కావేరి. కావేరి పేరు చెప్పగానే మనందరికీ టక్కున గుర్తొచ్చే సీరియల్ ఈటీవీ ప్రారంభమైన తొలినాళ్లలో స్నేహ స్నేహ అంటూ ప్రతి ఇంటిని పలకరించిన స్నేహ సీరియల్. దాదాపు మూడేళ్ల పాటు ప్రసారమైన ఈ సీరియల్కు వచ్చిన క్రేజ్ కానీ ఫ్యాన్ ఫాలోయింగ్ కానీ అంతా ఇంతా కాదు. ప్రతి ఒక్కరి ఇంటి సమస్యలను తన సమస్యలుగా తీసుకొని అందరి సమస్యలని సాల్వ్ చేస్తూ ఉండే ఈ క్యారెక్టర్, అందులోనూ స్నేహ క్యారెక్టర్ పోషించిన కావేరి మనందరికీ ఇప్పటికీ అలానే గుర్తుండిపోయింది. ఎంతలా అంటే మనం నేటికి కూడా కావేరి పేరు మర్చిపోయి స్నేహ స్నేహ అనే పిలుచుకుంటాము. అలాంటి అలా స్నేహ సీరియల్తో మనకి పరిచయమైన ఆ కావేరి ఇప్పుడు ఎలా ఉందో ఏం చేస్తుందో తెలిస్తే మాత్రం ఆశ్చర్యపోవలసిందే. మునిపెన్నడూ లేని విధంగా మీకు తెలియని ఆ ఆశ్చర్యకరమైన విషయాలను ఈ వీడియో ద్వారా ఈరోజు మీ ముందుకు తీసుకువస్తున్నాను. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే కావేరి ఒక ఆంగ్లో ఇండియన్. కాకపోతే పుట్టి పెరిగిందంతా చెన్నైలోనే. మొదటి నుంచి నటన మీద ఆసక్తి లేదు. పైగా ఆవిడ కుటుంబం అంతా సినీ నేపథ్యానికి చెందిన వాళ్లే అయిన ఇక ఆవిడ తండ్రి పేరు ఎంఎస్ విశ్వనాథన్. ఈమె తండ్రి అప్పటికే తమిళ సినిమా ఇండస్ట్రీలో ప్రముఖ మ్యూజిషియన్ గా, ముఖ్యంగా డ్రమ్ ప్లేయర్ గా గుర్తింపు. అదే సమయంలో ఇప్పటి ఫేమస్ డ్రమ్ ప్లేయర్ అయిన శివమణి తండ్రి దగ్గరే అసిస్టెంట్ గా పనిచేసేవారట. అలా సినీ నేపథ్యం ఉన్న కుటుంబంతో ఎందరో డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు, మ్యూజిషియన్స్ ఇలా అందరూ వస్తూ పోతూ వెళ్తూ ఉన్నప్పటికీ ఆవిడ కుటుంబంలోని వాళ్ళకి, ముఖ్యంగా ఆమె తల్లికి తండ్రికి మాత్రం తనని ఏమాత్రం సినిమా రంగం వైపు తీసుకురావాలన్న ఆలోచన కానీ ఇంట్రెస్ట్ కానీ లేదట. పైగా ఒక్కతే కూతురు అవ్వడంతో ఎంతో గారాబంగా పెంచారు. అయితే ఒకానొక సందర్భంలో సినిమా స్క్రిప్ట్ మ్యూజిక్ నేపథ్యమై అప్పటి ప్రముఖ డైరెక్టర్ అయిన రాధాభారతి కావేరిని చూడటం జరిగింది. ఎందుకు కావేరిని సినిమాల్లోకి తీసుకురావద్దు అని ఆమె తండ్రిని అడిగారట. మొదట్లో ఇంట్లో వాళ్ళు ఎవరూ ఒప్పుకోలేదు. సినిమాల్లోకి ఎందుకండి, ఇప్పుడే చిన్నపిల్ల చదువుకుంటోంది, మేము సినిమా వైపు తీసుకురావాలని అనుకోవట్లేదు అని చెప్పారట. కానీ ఆయన వదలకుండా ఆమె తల్లిదండ్రుల్ని కన్విన్స్ చేయడంతో అలా తాను ట్వెల్త్ క్లాస్ చదివే సమయంలోనే తమిళ సినిమా ఇండస్ట్రీలోకి హీరో ప్రశాంత్తో కలిసి హీరోయిన్గా తెరంగేట్రం చేయడం జరిగింది. ఆశ్చర్యం ఏంటంటే వద్దు వద్దు ఇష్టం లేదు అనుకుంటూ కావేరి తన సినిమా ఇండస్ట్రీ ప్రయాణం మొదలు పెడితే పంతొమ్మిది వందల తొంభైలో వైకాసి పొరాంతాచు అన్న సినిమాతో ఇండస్ట్రీలోకి అడుగు పెడితే ఆ సినిమా ఊహించని రీతిలో బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడం మాత్రమే కాదు, అలా కావేరి రాత్రికి రాత్రే స్టార్ హీరోయిన్ గా మారిపోయింది తమిళ సినిమాలో. ఇలా వరుస సినిమా అవకాశాలతో ఎంతో బిజీగా ఉన్న ఇక ఆ తరువాత ఉన్నాల్ నాన్ వజిగేతం, పోకిరి తంబి, సేహాబం, నాలత్తే నడుక్కం, సేతుపతి ఐపీఎస్, పడికార వ్యాసల వంటి సినిమాలలో హీరోయిన్గా, సపోర్టింగ్ యాక్ట్రెస్గా, లీడ్ యాక్ట్రెస్గా కనిపించింది. ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటో తెలుసా? అదే కావేరి మన తెలుగులో సీరియల్ కంటే ముందే హీరోయిన్గా కనిపించింది. అది కూడా జగపతి బాబు గారు నటించిన చిన్నారి ముద్దుల పాప సినిమాలోను, ఆ తర్వాత సాహసం సినిమాలోనూ కనిపించింది. అలా పంతొమ్మిది వందల తొంభైలోనే హీరోయిన్గా తమిళ చిత్రసీమ రంగానికి పరిచయమైన ఆమె మన తెలుగులో కూడా రెండు సినిమాలలో నటించి అలరించింది. ఇక ఇలాంటి నేపథ్యంలోనే సినిమాలతో బిజీగా ఉన్న కావేరి కాస్త బుల్లితెర రంగంలోకి కూడా అడుగుపెట్టి ఎన్నో డైలీ టీవీ సీరియల్స్లో నటించింది. ముఖ్యంగా తమిళ్లో ఈవిడ నటించిన సీరియల్స్ అప్పట్లో బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడం జరిగింది. ఇక తమిళ్లో ప్రసారమైన సీరియల్స్లో విషయానికి వస్తే పంచవమ్మక్కలి, తోడార్తురు పుడుక్కం మానసు, ఆనంద భవన్, మెట్టివోళి, రుద్రవీనాయ్, మలగై, సూర్య, కస్తూరి, ఆరసి వంటి సీరియల్స్. ఇక మన తెలుగులో స్నేహ మరియు అంతరంగ, మెట్టల సవ్వడి, వంశం, కస్తూరి వంటి సీరియల్స్. స్నేహ సీరియల్లో ఎంతో గుండ్రంగా, ముద్దుగా, బొద్దుగా బుగ్గలతో కనిపించిన మన ఆ స్నేహ ఇప్పుడు అస్సలు గుర్తుపట్టలేము. తన సినీ మరియు సీరియల్ కెరియర్ పీక్గా ఉన్న రోజుల్లోనే తన అన్నయ్య బెస్ట్ ఫ్రెండ్ అయిన రాకేష్తో ప్రేమలో పడింది. అతడు ఒక ఫార్మస్యూటికల్ డిస్ట్రిబ్యూటర్. ఇక తన ప్రేమ వివాహాన్ని ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా రహస్యంగా పెళ్లి చేసుకుంది. పెళ్ళైన కొంతకాలానికి ఊహించని విధంగా ఆమె తన తల్లిని కోల్పోవడంతో అది తన జీవితంలో ఎదుర్కోలేని షాక్. దాంతో కావేరి పూర్తి డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. అలా డిప్రెషన్తో బాధపడుతున్న కావేరి ఉన్నట్టుండి అనారోగ్య పాలు అయ్యి థైరాయిడ్ రావడంతో సినిమా రంగానికి, బుల్లితెర రంగానికి పూర్తిగా దూరంగా ఉంటూ తన ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటూ వచ్చింది. మరి అలాంటి ఆ కావేరి ఇన్నేళ్ల గ్యాప్ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఒక్కసారి మనందరి ముందు ఓ ప్రముఖ టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూతో తళుక్కుమని మెరిసింది.
నిజంగా ఇప్పుడు గనక మనం ఈ కావేరిని చూస్తే ఏంటి మన స్నేహానేనా అని అనక మానం. అలా అస్సలు గుర్తుపట్టలేనంతగా మారిపోయింది. ఏంటి మీరు ఇన్నాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారు, ఇలా అయిపోయారు ఏంటి అని అడగ్గా తాను చెప్పుకొస్తూ కొన్నాళ్ల పాటు తమ ఫామ్ హౌస్లోనే ఉన్నారట. తన హస్బెండ్ బిజినెస్ చేస్తూ చాలా వ్యాపారాలతో బిజీగా ఉండడంతో సినిమా వైపు ఫోకస్ చేయలేదని, ప్రస్తుతానికి చెన్నైలోనే ఉంటున్నామని, ఇల్లు కట్టుకుంటూ ఇంటి పనులు చూసుకుంటూ ఇక్కడే ఫామ్ హౌస్లో ఉంటున్నానని చెప్పుకొచ్చారు. ఇక మీరన్నట్టుగా ముద్దుగా బొద్దుగా కనిపించే నన్ను ఇలా చూస్తే అందరూ ఇదే ప్రశ్న అడుగుతున్నారు. నాకు థైరాయిడ్ రావడం వల్ల ఇలా సన్నగా తగ్గిపోయాను. సాధారణంగా వెయిట్ లాస్ అవ్వడానికి వర్కౌట్లంటూ డైట్లంటూ జిమ్ముకెళ్తూ అందరూ కష్టపడుతూ ఉంటారు. నాకు అవేవీ అవసరం లేకుండా థైరాయిడ్తో ఇదిగో ఇంత స్లిమ్గా మారిపోయాను అని చెప్పుకొచ్చారు. మరి సినిమాల్లో కానీ వెండితెర మీద కానీ మళ్ళీ మీరు సెకండ్ ఇన్నింగ్స్ ప్రారంభిస్తారా, ఎప్పుడు కనిపించనున్నారు అని అడిగితే, అవకాశం కనుక వస్తే తప్పకుండా యాక్ట్ చేయడానికి నేను ఎప్పుడూ రెడీగానే ఉన్నాను. నాకు నయనతారతో, హీరో అజిత్తో యాక్ట్ చేయాలని ఉంది అంటూ మన స్నేహ మాట్లాడిన ఈ ఇంటర్వ్యూ ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది. ఈటీవీలో ప్రసారమైన స్నేహ సీరియల్తో మనలందరినీ కొన్నేళ్ల పాటు అలరించి నేటికి అందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన కావేరీకి సంబంధించిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.